వరస పెట్టి పాకిస్తాన్ పైన ఇండియా దాడి చేస్తుంది. ఇప్పుడు రెండోసారి కూడా దాడి చేస్తుంది. ఇప్పుడైనా వాళ్ళకి బుద్ధి వస్తుందంటారా?
వచ్చేవాడైతే పోయినసారి దాడికే వాళ్ళ వాళ్ళ దేశంలో జరిగిన ప్రాణ నష్టానికే వాడు ఆగిపోయేవాడు కదా, దాక్కునేవాడు కాదు కదా. ప్రధానమంత్రి అనేవాడు ప్రజల రక్షకుడు, ప్రజలకి దేశానికి ఒక నాయకుడిగా ఉండాలి. కానీ ఇలా ఎదుటి దేశాల మీద తెగబడి ఎగబడి ఏ వాళ్ళ ప్రాణాలు అనవసరంగా తీసి టూరిజం చూద్దాం కదా, సరదాగా ఒక రెండు రోజులు గడుపుదాం కదా అని కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలేంటి, ఆ చిన్న చిన్న పిల్లల్ని ఏంటి, వీళ్ళందరినీ తీసుకెళ్ళిన వాళ్ళని అలా చేయడం ఎందుకు? చేతైతే మా మీదకి రా, మా ఇండియన్ మీదకి రా, కానీ అక్కడ ఉంటున్న వాళ్ళని ఏమి చేయకు నువ్వు. కాశ్మీర్లో ఉంటున్న వాళ్ళనే కానీ నీ ఆ పాకిస్తాన్ బోర్డర్లో ఉంటున్న మా ఇండియన్స్ జోలికి వెళ్ళమాక. కావాలంటే రా, మా ఇంటికి ఒకడు వస్తాడు, మా ఇంటికి ఒకడు వచ్చి ఉచ్చలో కొట్టుకుపోతుంది నీ పాకిస్తాన్, ఉచ్చబోస్తే ఉచ్చలో కొట్టుకుపోతుంది నీ పాకిస్తాన్, ఇది ఒకటి గుర్తుపెట్టుకో. కానీ నువ్వు తగ్గట్లా, మరి తగ్గమని చెబుతున్నావో లేదో తెలియట్లా మాకైతే. అంటే మీ ముస్లిమ్స్ని మా ఇండియాలో ఉంచుకోవడం మేము చేసిన తప్ప. మీ ముస్లిమ్స్ మా ఇండియాలో ఎంతమంది ఉన్నారో తెలుసా? గల్లీకొకళ్ళు, ఇంటికొకళ్ళు, ఊరికి ఒక వందల సంఖ్యలో ఉన్నారు. వీళ్ళని కూడా మేము కూడా ఇలాగే చేయొచ్చుగా. చేయకుండా మా వాళ్ళు హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనుకుంటూ మేము మేము ఒకటిగా బ్రతకడం మేము చేసిన తప్ప. మా హిందువుల మీద మీకు ఇంత ప్రతీకార వాంఛ ఏంటి? రివెంజ్ ఏం తీర్చుకుంటా? నువ్వు రివెంజ్కి తెగబడితే నీ దేశం మొత్తం ప్రాణ నష్టం పోతుంది, చిన్న చిన్న పిల్లలతో సహా చంపేస్తారు. ఎందుకనంటే నువ్వు ఎలా చంపుతున్నావో నీ మీద మేము కూడా అలాగే రివెంజ్ తీర్చుకుంటాం. ఇక్కడ ఆషామాషి నాయకుడు లేడు, మా నాయకుడు మా నాయకుడు మోడీ గారు ఉన్నారు. అతని మైండ్ తనానికి నువ్వు ఇదైపోవాల్సిందే. నీ దగ్గర మైండ్ ఉన్నాడు అయితే నువ్వు ఎప్పుడో కాళ్ళబేరానికి వచ్చేవాడు. వద్దు మాకు సింధు జలాలు ఆపొద్దు, మాకు నీళ్ళు ఆపొద్దు, మేము మేము విరమించుకుంటున్నాం అని నీ సోల్జర్స్ని ఎప్పుడో కట్టుదిట్టం చేసేవాడు. అట్లా చెయ్యట్లేదు అంటే నువ్వు ఎంతటి మూర్ఖత్వంగా ఉన్నావో, ఎంతటి క్రూరత్వంగా ఉన్నావో ఆలోచించుకో. పాకిస్తాన్ ప్రధానమంత్రి నీకే చెప్తున్నాం, నీ పేరేమో తెలియదు. ఏంటి నువ్వు మేము మేము ఎలా చంపామో మమ్మల్ని అలా చంపుతావా? అంతటి ఉందా నీకు? రా చూద్దాం, రా. ఆడవాళ్ళం సైతం వచ్చి నీ ఊపిరి తీస్తాం. మా పిల్లల్ని, మా తండ్రులని, మేము కనిపెంచుకున్నటువంటి మా బిడ్డలనే కాదు పంపేది, మా ఊపిరి తీయటానికంటూ నువ్వు వస్తే మేము ఆడవాళ్ళం సైతం పోటెత్తి నీ ఊపిరి తీస్తాం. జాగ్రత్త. మేము వెనక ముందు చూడం. మా దేశాన్ని మేము కాపాడుకోవాలి అంటే మా దేశ నాయకుడు మాకు తోడున్నాడు, మేము కూడా అతనికి సపోర్టెడ్గా ఉన్నాం. ఇకనైనా ఆగు, ఏ దేశస్తుడిని తెచ్చుకుంటావో తెచ్చుకో, మధ్యవర్తిగా ఆపమని విన్నపాలు పెట్టుకో, ఆపుకో, ఆపుకొని నీ దేశాన్ని నీ దేశ ప్రజల్ని కాపాడుకో. ఇంకెప్పుడు మా ఇండియా మీదకి నువ్వు యుద్ధానికి రాకు. యుద్ధానికి వచ్చావనుకో, ఇవాళ మోడీ ఉన్నాడు, రేపటి రోజున ఇంకొకడు ఉంటాడు, మోడీ తెలివిని మించినోడు ఉంటాడు ఇంకొకడు, వాడు మాత్రం అసలు వదిలిపెట్టడు. ఇప్పుడు మోడీయే వదలట్లేదు, రేపు వాడు వదులుతాడా?
ఎవరం వదిలిపెట్టం. ఇకనైనా బుద్ధిగా బుర్రతో ఆలోచించుకొని నీ దేశ ప్రజల ప్రాణాలు కాపాడుకో. ఇప్పటికే నీ దేశం నీకు వ్యతిరేకమైంది. ఏం సాధిద్దామని ఇంతటి ఒడి కడుతున్నావు?